హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు? నేను మీ శ్రీ. ఇవాళ మీకు నేను ఒక కొత్త వంటకంతో వచ్చానండి. కొత్త వంటకం కాదు, పాతకాలం వంటకమే. కందిపప్పుతో మీరు చాలా కాలం పప్పులు పులుసులు తిని ఉంటారు కదా, ఇది దీన్ని కట్టు అంటారండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక రెండు గ్లాసులు కందిపప్పు వేసుకుని కందిపప్పును బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఎందుకు ఎర్రగా అంటున్నానంటే మనం కందిపప్పు దానిలో వేసేసి పక్క వెళ్ళిపోయి అడుగును మా మాడిపోద్ది. అలా కాకుండా మనం స్పూన్తో కలుపుతూ ఉంటే కిందకి పైకి కలిపినప్పుడు పప్పు బా బాగా వేగి ఎర్రగా వస్తుందండి. ఎర్రగా వచ్చేదాకా వే అలాగనే మాడిపోకూడదండి. ఎర్రగా వచ్చేదాకా వేయించుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల పప్పు నానుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు, ఆవాలు జీలకర్ర ఈ రెండు బాగా వేగాక కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. కరివేపాకు కూడా వేసాక పచ్చిమిరపకాయలు, ఇది ఈ పులుసుకి ఇదే కారం అండి, పచ్చికారం గట్రా ఏమి వేయము. ఈ ఇవి కూడా వేగాక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఇంగువ కూడా వేగాక మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటాయండి. వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక వెల్లుల్లిపాయ కూడా వేగాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, చీలికలండి, అది కూడా వేసి బాగా మొత్తం వే వేయించుకోవాలండి. ఈ రెండు వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు, కూర పులుసుకు సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ పసుపు ఉప్పు అన్నిటికీ పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి చింతపండు పులుసు ముందు పెట్టు తీసి పెట్టుకున్న చింతపండు పులుసు దీనిలో పోసుకోవాలండి. దానికి తగ్గ వాటర్ కూడా వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటే కొంచెం పులుపు టేస్ట్ బాగుంటుంది. ఆ క్లిప్ మిస్ అయింది. మూత పెట్టుకుని మరిగే మరిగించాలండి. ఒకసారి మూత తీసి మరిగాక దాంట్లో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు మె కొంచెం ఉడికాక మనం ముందుగా వేయించుకుని నానబెట్టిన కందిపప్పుని మిక్సీ వేసుకుని ఆ పేస్ట్ని దీంట్లో కలుపుకోవాలండి. మనకి ఎంత కావాలంటే అంత. ఇది ఏంటంటే ముందే కందిపప్పు మనం వేయించేసుకుని పొడి కొట్టి పెట్టుకోవచ్చండి. అలా కాకుండా ఇలాగైతే టేస్ట్ బాగుంటుంది, నేను ఇలా చేస్తాను. మీకు కావాలంటే ముందుగా వేయించేసుకుని శనగపిండిలా చేసుకుని పక్కన పెట్టుకున్నాం, మనం పులుసు చేసుకోవాలనుకున్నప్పుడు ఆ పిండి వాటర్ కలిపేసి వేసేసుకోవడమే అండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఉండలు లేకుండా బాగా కలుపుకుని మరిగించుకుని దింపేస్తే వేడివేడి కందికట్టు అది. ఇది వేడివేడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.